హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారికి 2025 మే నెల 15వ రోజు జరగబోతున్న గురుగ్రహ గోచార ఫలితం గురించి మనం తెలుసుకోబోతున్నాము. అంతకంటే ముందుగా ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనుండే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. నా దగ్గర మీరు కన్సల్టేషన్ తీసుకోవాలంటే స్క్రీన్లో కనిపించే ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఫర్దర్ డీటెయిల్స్ తర్వాత మీకు తెలియజేస్తాను. వృశ్చిక రాశి వారికి ప్రస్తుతం సప్తమ స్థానంలో గురువు ఉన్నాడు. ప్రస్తుతం వరకు అంటే మే నెల 15వ రోజు మీకు గురువు అష్టమ స్థానానికి గోచరిస్తాడు. అంతవరకు గురువు మీకు సప్తమంలోనే ఉంటాడు. ఇది మీకు చాలా మంచిది. సప్తమ స్థానంలో ఉన్న గురువు యొక్క దృష్టి మీ యొక్క జన్మరాశి మీదే ఉంటుంది కాబట్టి కొంచెం స్పష్టత, ఒక క్లారిటీ, పాజిటివిటీ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు కొంతవరకు బెటర్గా ఉంటుంది యూజువల్గా అయితే వృశ్చిక రాశి వారికి. జనరల్గా చెప్తున్నాను, మీ యొక్క జన్మ జాతకాన్ని బట్టి కొన్ని చేంజెస్ అయితే ఉంటాయి. అయితే జనరల్గా మనం చూసినప్పుడు గురుగ్రహం యొక్క దృష్టి మీకు ఉంది, అనుకూలంగా ఉంది. మే నెల 15 తర్వాత మీకు గురువు అష్టమ స్థానానికి గోచరిస్తాడు. అష్టమ స్థానంలో ఉన్న గురువు వల్ల కొంచెం స్ట్రెస్ అనేది ఎక్కువ అవుతుందన్నమాట. యూజువల్గానే స్ట్రెస్, పరోపకారం ఎక్కువగా చేస్తారు వృశ్చిక రాశి వారు. ఇప్పుడు ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఎదుటి వాళ్ళ కోసం ఎక్కువగా కేర్ చేసుకోవటం కానీ, వాళ్లకు ఆర్థిక సపోర్ట్ ఇవ్వడం లాంటివి కూడా చేయవచ్చు. అష్టమ స్థానంలో ఉన్న గురువు మీకు కొంచెం స్ట్రెస్ ఇస్తాడే కానీ ప్రతి ఒక్క విషయంలో నిదానము, అడ్డంకులు ఉంటాయి కానీ మీకు అన్నీ కూడా అనుకూలంగా ఉంటుంది. ఎండ్ ఆఫ్ the day మీరు అనుకున్నది చేయగలుగుతారు. కానీ ఎక్కువగా స్ట్రెస్, సఫరింగ్ అనేది ఉంటుందన్నమాట. ప్రతి ఒక్క విషయంలోనూ కొంచెం పోరాటం అనేది ఉంటుందనే విషయాన్ని తెలుసుకోండి. మీ యొక్క ఇన్వెస్ట్మెంట్ అనేది బాగుంటుంది. మీ యొక్క ఎర్నింగ్స్ని మీరు వేరే ఒక విషయంలో, వేరే ఒక విషయాలలో మీరు ఇన్వెస్ట్ చేయటము, డిపాజిట్ చేయడం లాంటివి చేస్తే మంచిది. ఎందుకంటే అష్టమ స్థానం కాబట్టి, అష్టమ స్థానం అంటేనే మనకి LIC policy కట్టడం లాంటివి కూడా మీకు చాలా వరకు మంచిది. దోష పరిహారం కూడా మీకు జరుగుతుందన్నమాట. ఇక అష్టమ స్థానంలో ఉన్న గురువు మీ యొక్క ద్వితీయ స్థానాన్ని చూడటం వల్ల ధన, కుటుంబ, వాక్కు, మీ యొక్క కమిట్మెంట్స్ ఈ విషయాల్లో కొంచెం సమస్యలు పరిష్కరించబడతాయి యాక్చువల్గా. అయితే సమస్యలు పరిష్కరించబడినప్పటికీ మీకు అందులో కూడా కొంచెం కష్టాలు అనేది ఉంటుంది. ఫ్యామిలీ విషయాల్లో, రెస్పాన్సిబిలిటీ విషయాలు, కొత్త రెస్పాన్సిబిలిటీ మీకు వచ్చేందుకు అవకాశం ఉంది, కొత్త బాధ్యతలు. అలానే మీ యొక్క వ్యయస్థానాన్ని కూడా గురువు చూడటం వల్ల మీకు శుభ ఖర్చులు అనేది ఎక్కువగా ఉంటుంది. ఖర్చులు ఎక్కువగా ఉంటుంది, ఆర్థిక సమస్య కొంచెం ఎక్కువగానే ఉంటుంది. అయితే చేసే ఖర్చులన్నీ కూడా మీకు మీ యొక్క వెల్ఫేర్ కోసం మీరు ఖర్చు చేస్తారు, లేదా ఎదుటి వాళ్ళ కోసం, ఎదుటి వాళ్ళ యొక్క మంచితనాని కోసం, వాళ్లకు మంచి జరగాలని మీరు సపోర్ట్ చేయవచ్చు. పంచమాధిపతి కూడా మీకు గురువే కాబట్టి, గురువు మీకు అష్టమంలో ఉన్నాడు కాబట్టి పిల్లల వల్ల కొంచెం కష్టాలు, లేదా వాళ్ళ యొక్క భవిష్యత్తు గురించిన కొంచెం ఆందోళనలు మీకు ఎక్కువగా ఉండేందుకు అవకాశం కూడా ఉండొచ్చు. అయితే ప్రతిదీ కొంచెం స్టార్టింగ్లో ఇబ్బంది పెట్టినా క్రమక్రమంగా కొంచెం పాజిటివ్గా ఉంటుంది. గురువు మీకు మీ యొక్క చతురస్థానాన్ని కూడా చూడటం వల్ల వాహన యోగం కూడా మీకు ఉంటుంది. ఏదైనా అప్పు చేసైనా సెకండ్స్లో అయినా మనం ఒక వాహనం, ఒక 2 వీలర్ కానీ 4 వీలర్ కానీ తీసుకోవాలన్న ఆలోచన ఉంటుందన్నమాట. ఇల్లు కట్టాలి, లోన్ పెట్టైనా మనం ఇల్లు కట్టాలన్న ఒక ఆలోచన మీకు వస్తుంది. లేదంటే ఇప్పుడు కూడా మీకు ఉండేందుకు అవకాశం ఉంటుంది. ఇల్లు కట్టాలన్న ఒక కోరిక అనేది కట్టడానికి కూడా అవకాశం అయితే ఉందన్నమాట. గృహయోగము, వాహన యోగం అన్నీ కూడా కలిసి వస్తుంది. అయితే ప్రతిదీ ఒక స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది, కొంచెం క్రమంగా మారుతుంది. ఇది మీ యొక్క జన్మ జాతకాన్ని బట్టి ఫలితాలు అనేది చేంజ్ అవుతుందన్న విషయాన్ని తెలుసుకొని ఇది మీ యొక్క వృశ్చిక రాశిని బట్టి మేము ఫలితం చెప్తున్నాము. నా దగ్గర మీరు కన్సల్టేషన్ తీసుకోవాలంటే మీరు స్క్రీన్లో కనిపిస్తున్న ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. ఫర్దర్ డీటెయిల్స్ మీకు తర్వాత నేను చెప్తాను. క్లియర్గా మీరు తెలుసుకోవాలి మీ యొక్క జన్మ జాతకం గురించి మొత్తం డీటెయిల్గా తెలుసుకోవాలంటే మీరు వాట్సాప్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.